రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం జనవరి పదో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు గోరు చిక్కుడు కిలో అరవై నుంచి డెబ్బై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో యాభై నుంచి అరవై రూపాయలు వరి వంకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ఉజాల వంకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు పాలెం వంకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు చౌ వంకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు క్యారెట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బీట్రూట్ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు నూకల్ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు సొరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు బీరకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు పొట్లకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు మునక్కాయ కిలో నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు క్యాప్సికం కిలో యాభై నుంచి అరవై రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు కొత్త అల్లం కిలో డెబ్బై నుంచి వంద రూపాయలు పాత అల్లం అరవై నుంచి డెబ్బై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి నలభై రూపాయలు పచ్చి శెనకాయలు కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు ఉసిరికాయలు కిలో అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఐదు రూపాయలు దొండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు వెల్లుల్లి కిలో రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల పది రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు పచ్చబఠాని కిలో నలభై ఎనిమిది నుంచి యాభై నాలుగు రూపాయలు మామిడికాయ కిలో అరవై నుంచి వంద రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఐదు వందల యాభై నుంచి ఆరు వందల యాభై రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర వంద నుంచి నూట ఎనభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఆరు వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు మూడు వందలు రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు వంద నుంచి నూట ఇరవై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు టమాటా చెర్రీ యాభై నుంచి అరవై రూపాయలు పువ్వు కిలో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు చామగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ ముప్పై నుంచి నలభై రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు